పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి ఇరాన్లో బురకా ధరించాలనేది ఒక నిబంధన పెట్టారు. ఖచ్చితంగా బురకా ధరించాలి. బురకా, హిజాబ్ ఈ రెండు ధరించకపోతే, బయటకు వచ్చేటప్పుడు ఎవరైనా ధరించకపోతే వాళ్ళని వెంటనే జైల్లో వేసి నిర్బంధించి హింసించి చంపే విధంగా అయితే చేస్తారు. చనిపోయినా కూడా ఎటువంటి కేసులు ఉండవు అక్కడ పోలీసుల పైన. అంటే మానవ హక్కులు అక్కడ ఎటువంటి విధంగా పనిచేయవు. దాంతో నిరసనలు చేస్తున్నారు మహిళలందరూ. ఇరాన్లో ఉన్నటువంటి మహిళలందరూ నిరసనలు చేస్తున్నా కూడా అంతర్జాతీయ సమాజం అయితే వాళ్ళకి సపోర్టుగా నిలిచింది, కానీ ఇరాన్ రాజకీయ వ్యవస్థలో ఎక్కడా కూడా వాళ్ళకి సపోర్టుగా నిలవడం లేదు. మొన్న ఈ మధ్య కాలేజీలో కూడా హిరాజ్ ధరించము, హిబ హిజాబ్ ధరించమని వాళ్ళకి నిరసనగా ఒక అమ్మాయి అయితే, ఒక కాలేజీ స్టూడెంట్ అయితే అర్ధనగ్న ప్రదర్శన చేసింది. దాంతో వాళ్ళు ఆ అమ్మాయికి మతిస్థిమితం లేదని పోలీసులు అరెస్ట్ చేస్తే ఇప్పటి వరకు అమ్మాయి కనిపించకుండా పోయింది. ఏ జైల్లో ఉందో కూడా తెలియలేదు. అక్కడ ఇరాన్లో ఉన్నటువంటి కొంతమంది మహిళలే చెప్పారు, మరి అమ్మాయి బతికి ఉండే అవకాశాలు ఉండవు అని. దాంతో ఇప్పుడు మహిళలందరూ కూడా భయపడిపోతున్నారు. ఇలాంటి సమయంలో సుప్రీం అయతుల్లా అలీ ఖమేనీ అయితే ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ పెట్టాడు. మహిళలు పువ్వులతో సమానం, మనము ఆ సువాసనని, ఆ సుగంధాన్ని, ఆ పరిమళాన్ని ఆస్వాదించాలి. అంటే మీరు అర్థం చేసుకోండి ఆయన ఏ విధంగా అన్నాడో, దేనికోసం అన్నాడో, ఏది ఉద్దేశించి అన్నాడో. వాళ్ళు పిల్లల కనడానికి పనికొస్తారు, మగవాళ్ళు సంపాదించడానికి పనికొస్తారు. ఇద్దరివి వేరు వేరు పనులు కాబట్టి వీళ్ళ హక్కుల్ని మనం విడదీయలేం, వీళ్ళ హక్కుల్ని మనం సపరేట్గా చేయలేం, మనం చెప్పలేం కూడా ఎవరి హక్కులు ఏంటి అనేది, ఎవరి బాధ్యత వారికి ఉందో అంటూనే మహిళలు అయితే కించపరిచే విధంగా మళ్ళీ మాట్లాడాడు. మనం అందరము ఆస్వాదించాలి, వాళ్ళు పిల్లల కనడానికి పనికొస్తారు అంటూ. దీని మీద అయితే అంతర్జాతీయ సమాజం మళ్ళీ ఆయనపై విమర్శలు గుప్పించినా అవేమీ పట్టించుకోకుండా అక్కడ ఉన్నటువంటి మహిళలకు మాత్రం కఠినాతి కఠినమైనటువంటి ఆంక్షలు విధించడమే అయతుల్లా అలీ ఖమేనీ యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాదు అక్కడ ప్రభుత్వాలు, అక్కడ రాజకీయ వ్యవస్థలు అన్నీ కూడా ఆయనకి సపోర్ట్గానే ఉంటాయి ఈ విషయంలో మాత్రం.